Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి నేను బంగారం కొనడం వల్ల కొద్దిగా నష్టపోయాను. నేను అసలు ఏ విధంగా బంగారం కొన్నాను, ఏ విధంగా లాస్ అయ్యాను అన్నది అయితే మీతో షేర్ చేసుకుంటా అండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏంటంటే కనుక నేను ఒక 5 ఇయర్స్ బ్యాక్ అట్లా అనమాట. అప్పుడు గోల్డ్ రేట్ కూడా కొద్దిగా తక్కువే ఉండేది. గ్రామ్ వచ్చేసి ఒక 5,000 అట్లా ఉండేది. ఎగ్జాక్ట్గా అంత గుర్తులేదు కానీ 5,000 వరకే ఉండేదని చెప్పేసి నాకు ఐడియా ఉంది. అప్పుడు నేనేం చేసేదాన్ని అంటే యూపీఐ, గూగుల్ పే, ఫోన్పే అలాంటి యాప్స్ ఉంటాయి కదా, అవి మనీ ట్రాన్సాక్షన్స్ కోసం వాడుతూ ఉంటాం కదా. అప్పుడు స్టార్టింగ్ అదే కొంచెం వాడేదాన్ని అనమాట. వాడినప్పుడు అందులోని మనకి గోల్డ్ బై చేసుకోవచ్చు అన్న ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ గోల్డ్ బై మనకి ఏంటంటే కనుక నేను గూగుల్ పేలో గోల్డ్ కొనేదాన్ని. ఎట్లా అంటే ఒక 50 రూపీస్, మినిమం 50 రూపీస్ కాంచి మనం అయితే కొనుక్కునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో నేనేంటంటే కనుక దీంట్లో మనం గోల్డ్ కొనుక్కుంటే కనుక మనం ఉన్నప్పుడల్లా 50 రూపాయలకి 50 రూపాయలకి అయితే గోల్డ్ కొనుక్కోలేం కదా. మనం 50 రూపాయలు అదే 50 రూపాయలు ఇంట్లో దాచుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే కనుక దానికి ఏం పెద్దగా ఇంట్రెస్ట్ కూడా ఏమి రాదు కదా. సో అదే 50 రూపాయలు మనము అది ఆ యాప్లోను గోల్డ్ కొనుక్కోవడం వల్ల కొద్దిగా గోల్డ్ రేట్ పెరిగితే ఇది కూడా రేట్ పెరుగుతుంది కదా. సో అట్లాగా మనకి అడ్వాంటేజే కదా అని చెప్పేసి నేనైతే అలాగా గోల్డ్ కొనుక్కునేదాన్ని. ఎట్లా అంటే 50 రూపాయలు ఉన్నప్పుడల్లా అలా 50 రూపాయలు 50 రూపాయలు అట్లాగా 50 రూపాయలు పెట్టి తీసుకునేదాన్ని. అంటే ఏంటంటే అక్కడ మనము విత్ GST కలిపి తీసుకోవాలి. మనం మ్యాక్సిమం ఎంతైనా కొనుక్కోవచ్చు. నాకేంటంటే ఈజీగా 50 రూపాయలు అనేది మనకి ఏదైనా కొంటాము, ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు చేసినప్పుడు అలా యాప్ ఓపెన్ చేసినప్పుడు కొద్దిగా 50 రూపాయలైనా ఇది కొని తర్వాత షాపింగ్ చేసుకుందాం అన్నట్టుగా ఆలోచించుకునేదాన్ని. సో అట్లా కొనేదాన్ని. అట్లా కొన్నాను, బాగానే ఉంది. ఒక దగ్గర దగ్గర ఒక 8-9 మంత్స్ వరకు అలా కొంటా ఉండేదాన్ని. అప్పుడు నాకేంటంటే ఒక 10,000 రూపీస్ వరకు గోల్డ్ కొన్నాను. 10,000 దగ్గర దగ్గర కొంటే ఇంకా 10,000 అంటే అప్పుడు ఏంటంటే కనుక దగ్గర దగ్గర ఒక 2 గ్రామ్స్ గోల్డ్ అనేది వచ్చేది. అయితే సరే 2 గ్రామ్స్ వరకు గోల్డ్ వస్తుంది కదా, ఇంకా మనము దీన్ని ఏం చేయాలి, మనం డెలివరీ తీసుకోవాలి కదా. డెలివరీ తీసుకుంటేనే మన ఇంటికి వస్తుంది, డెలివరీ తీసుకోకపోతే మన ఇంటికి రాదు కదా. అట్లాగా ఆ యాప్లోనే మన మనీ ఏదైతే ఉందో అది కనిపిస్తూ ఉంటుంది. సరేలే ఇంకా మనం డెలివరీ తీసుకుందాము, డెలివరీ తీసుకుంటేనే కదా ఇంకా మనకి ఇంటికి వస్తుంది అని చెప్పేసి యాప్ అయితే ఇంకా 10,000 ఉంది కదా, దగ్గర దగ్గర ఒక 2 గ్రామ్స్ గోల్డ్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా డెలివరీ పెట్టుకుందామని చెప్పి ఓపెన్ చేస్తా. ఓపెన్ చేస్తే మన అడ్రస్ అవన్నీ కూడా అడుగుతుందన్నమాట. అలాగా అడ్రస్ అవన్నీ ఇచ్చిన తర్వాత మనకి డెలివరీ ఆప్షన్ నేను ఇంకా క్లిక్ చేసి చూస్తే అక్కడ ఏముందంటే కనుక 1 గ్రాము మనము అందులోని 1 గ్రామ్ డెలివరీ చేసుకోవాలంటే 500 రూపీస్ అంట డెలివరీ ఛార్జెస్. అదే కనుక 2 గ్రామ్స్ మనం డెలివరీ చేసుకోవాలంటే కనుక 1000 అంట. అంటే ఇంకా గ్రామ్స్ పెరిగే కొలది ఆ డెలివరీ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి పెరిగిపోతూ ఉన్నాయన్నమాట. పైగా అక్కడ ఏంటంటే కనుక 24 క్యారెట్స్ గోల్డ్, అది MMTC ఉంటుంది కదా, ఆ లిమిటెడ్ నుంచి బై చేస్తారనమాట వాళ్ళు. అయితే అదంతా బాగానే ఉంది, మనకి ప్యూరిటీ గురించి కానీ అన్నిటి గురించి బాగానే ఉంది. మనకి ఉన్నప్పుడల్లా 50 రూపాయలతో గోల్డ్ కొనుక్కోలేం కదా, 50 రూపాయలకి 50 రూపాయలకి అలా గోల్డ్ కొనుక్కోవడం అదంతా బాగానే ఉంది. కానీ డెలివరీ ఛార్జెస్ అన్నవి మనకి అనవసరంగా పోతాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదైనా ఇంటికి వచ్చిన తర్వాత డెలివరీ ఛార్జెస్ 1000 పోతుంది కదా నాకు 2 గ్రామ్స్కి డెలివరీ తీసుకుంటే. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మనకి ఏమవుతుంది, మళ్ళీ మనం దాన్ని ఏదైనా ఆర్నమెంట్ చేయించుకోవడానికి యూజ్ చేసుకున్నప్పుడు కూడా మనకి దాంట్లో GST అదంతా కూడా పోతుంది. అంటే మనం బయట కాయిన్స్ కొనుక్కున్నా GSTతో కొనుక్కుంటాము, తర్వాత ఇచ్చినప్పుడు ఆ GST పోతుంది అనుకోండి, కాదన్ను. కానీ ఇందులో డెలివరీ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి నాకు కొద్దిగా ఎక్కువనే అనిపించింది. అది నాకు ఎక్కువ అనిపించింది. అది అంతా నేను డెలివరీ ఛార్జెస్ అంత పెట్టుకునే బదులు ఆ 1000 రూపాయలు ఉంటే కనుక మళ్ళీ మనకి గోల్డ్ కొనుక్కోవడానికి యూజ్ అవుతుంది కదా అని ఆలోచించే టైప్ అనమాట. ఇంకా నేనైతే డెలివరీ అయితే తీసుకోలేదు. ఇంకా మొత్తం అదంతా సెల్ చేసేసుకున్నాను. సెల్ చేసేసుకొని వచ్చిన అమౌంట్ సెల్ చేసుకున్నా కూడా నాకు అక్కడ లాస్ ఏంటంటే కనుక విత్ GST కొంటాం కదా, GST కొంటాము, సెల్ చేసినప్పుడు ఆ GST మనకి రాదు కాబట్టి రెండు విధాలుగా కొద్దిగా లాసే ఇంకా కాదనలేండి. కాకపోతే ఏంటంటే కనుక నాకేమనిపించింది అంటే నేను అనవసరంగా ఇలాగా కట్టుకున్నానా అనిపించింది. దానివల్ల నాకు ఈ విధంగా లాస్ కదా, రెండు విధాలుగా లాస్ కదా అనిపించింది. దాని బదులు శుభ్రంగా గోల్డ్ స్కీమ్ కట్టుకున్నా పోయేదేమో అనిపించింది అనమాట. కట్టుకుని ఉంటే కనుక నాకు VA advantage అన్నది వచ్చేది కదా. అట్లాగా ఏదైనా ఒక ఎక్స్పీరియన్స్ మనకి తెలియదు కదా, అది ఏంటంటే కనుక మనం 50 రూపాయలు 50 రూపాయలు పెట్టి కొనుక్కోవచ్చు కదా అన్న ఇదితో కొనుక్కున్నాను. కాకపోతే ఏంటంటే ఆ టైంలో గోల్డ్ అన్నది రేటు అంత స్పీడ్గా పెరిగేది కాదు. ఇప్పుడైతే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి బాగా రేట్ అన్నది పెరుగుతుంది. ఈ దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ నుంచి ఏమో తెలియదు కానీ ఫాస్ట్గా పెరిగిపోతుంది రేటు. ఇలా పెరిగిపోయినప్పుడు అట్లా తీసుకున్నా కొంచెమైనా అడ్వాంటేజ్ ఏమైనా ఉంటుందేమో కానీ ఇంకా మామూలుగా రేట్ మామూలుగా నార్మల్గా పెరుగుతుంది దాని గ్రాఫ్ అన్నప్పుడు అంత అడ్వాంటేజ్ అయితే ఉండదు. నాకైతే కనుక యూపీఐ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ యాప్స్ నుంచి గోల్డ్ కొనుక్కోవడం అయితే అనవసరం, వేస్ట్ పని అని నాకు అనిపించింది, నా ఒపీనియన్ అనమాట. మనం వేసుకునే క్యాలిక్యులేషన్ బట్టి కదా మనం డెసిషన్ తీసుకోవాలి. సో నేను అందుకని ఇంకా అక్కడి నుంచి గోల్డ్ కొనడం అనేది మానేసాను. ఇదండి నేను గోల్డ్ ఏ విధంగా కొనడం వల్ల లాస్ అయ్యాను అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.